Welcome to Azad News. బాన్సువాడలో గణతంత్ర దినోత్సవాన్ని ఉత్సాహంగా జరుపుకున్నారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా బాన్సువాడలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, ఇతర కమ్యూనిటీ హాళ్లు మరియు ప్రైవేట్ సంస్థల్లో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి మరియు జెండా ఎగరవేత కార్యక్రమం జరిగింది. ఈ జెండా ఎగరవేత సందర్భంగా బాన్సువాడలోని అన్ని రాజకీయ మరియు సామాజిక నాయకులు జెండా ఎగరవేతలో పాల్గొనడం జరిగింది. ఈ విషయంలో పాఠశాల విద్యార్థులు ప్రధాన రహదారుల గుండా వెళుతూ భారత ప్రజాస్వామ్యం మరియు స్వేచ్ఛ భారతదేశం యొక్క నినాదాలు చేస్తూ కనిపించారు. బోర్లాం సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో ఎనిమిదవ తరగతి విద్యార్థిని సంగీత నిన్న ప్రమాదవశాత్తు ఆటో నుండి పడి ప్రాణాలు కోల్పోయిన దుర్ఘటన పట్ల సంతాపాన్ని తెలియజేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర ఆగ్రోస్ చైర్మన్ కాసుల బాలరాజు, బాన్సువాడ సబ్ కలెక్టర్ కిరణ్మయి, ఇతర అధికారులు విద్యార్థిని మృతికి సంతాపం. ఈ రోజు బాన్సువాడ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో రెండు నిమిషాలు మౌనం పాటించిన పోచారం, ఇతర ప్రముఖులు. మృతి చెందిన విద్యార్థిని సంగీత మద్నూర్ మండలం కొడిచెర్ల గ్రామానికి చెందిన దళిత బిడ్డ. నిన్న బోర్లం సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో గణతంత్ర దినోత్సవం సందర్భంగా జరుగుతున్న ఏర్పాట్లో విద్యార్థిని సంగీత ఆటో నుండి ప్రమాదవశాత్తు జారి పడడంతో తీవ్ర గాయాలు కాగా బాన్సువాడ ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యంలో మరణించింది. విద్యార్థిని మృతి చెందిన విషయాన్ని పోచారం రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లగా వారి కుటుంబానికి ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా చెల్లించనున్నట్లు ముఖ్యమంత్రి కార్యాలయం నుండి సమాచారం అందించారు. త్వరలోనే ఎక్స్గ్రేషియా మొత్తాన్ని వారి కుటుంబానికి చెల్లిస్తామని ఈ సందర్భంగా పోచారం తెలిపారు.
నిన్న సాయంత్రం బోర్లం ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్లో ఈరోజు గణతంత్ర దినోత్సవాల సందర్భంలో బాన్సువాడ నుంచి కుర్చీలు ఆటోలో తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఖాళీ చేసి తిరిగి వస్తుండగా నలుగురు అమ్మాయిలు ఆటోలో కూర్చున్నారని చెప్తున్నారు. అందులో ముగ్గురు ముందుగా దిగేశారు. ఒక ఆమె అమ్మాయి ఆటో ప్రయాణం జరుగుతున్నప్పుడు దిగడంతో రోడ్డు మీద పడి తలకు దెబ్బ తగిలి గాయమై చనిపోయింది. రాత్రి మనం అక్కడ టీచర్స్ కాలనీ ఉన్నప్పుడు సమాచారం వస్తే నేను బాలరాజు గారు పోయి సబ్ కలెక్టర్ గారు, సిఐ గారు అందరూ కలిసి అక్కడికి వెళ్ళి డెడ్ బాడీ ఎట్లా జరిగింది తెలుసుకుని వచ్చాం. ఆమెది మద్నూర్ మండలం కొడిచెర గ్రామం, సంగీత అనే అమ్మాయి, ఎనిమిదో తరగతి, దళిత బిడ్డ. ఆ సంఘటన దురదృష్టకరం కాబట్టి ఈరోజు మిగతా విషయాలు మాట్లాడకంటే ముందు బాలరాజు గారు అక్కడే ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులతోని ఇందుకు అందరం కలిసి మన వాళ్ళ వదిలిపెట్టేస్తే బాగుంటుందని ఇలా బాలరాజు గారు మన ఇంటికానే ఉంచి వచ్చినాం. వాళ్ళతో మాట్లాడుతున్నాడు. అప్పుడే కూడా హైదరాబాదు సీఎంఓ ఆఫీస్కి మాట్లాడాను. అక్కడ ఉన్నటువంటి ఓఏటీ గారితో కూడా మాట్లాడాం. మనం చనిపోయిన బిడ్డను తీసుకురాలేం కానీ ఏదైనా ఎక్స్గ్రేస్ ఇస్తే బాగుంటుంది పేదవారని చెప్పి అడిగాం. వాళ్ళు బాధతో స్కూల్ దగ్గరికి పోయి నిరసన వ్యక్తపరిచారు. వారు ఎంబడి సర్పంచ్ గారు కూడా వచ్చారు, మండల పెద్దలు కూడా వచ్చారు. మా బాలరాజు గారు మాట్లాడుతున్నారు అక్కడ. కాబట్టి ఆ యొక్క సీఎంఓ ఆఫీస్ నుంచి ఎక్స్గ్రేస్ కోసం ఐదు లక్షల రూపాయలని అడిగాం. సీఎం ఆఫీస్లో ఒప్పుకున్నారు. దాని లెటర్ పంపమన్నారు. కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారి లెటర్తో పాటు నా లెటర్ కూడా పంపించమని చెప్పారు. అది పంపించి వారికి పోయిన బిడ్డను తీసుకురాలేము కానీ ఏదో కొంత ఊరట కలిగే విధంగా పేద కుటుంబం కాబట్టి ఆర్థిక సాయాన్ని అందజేద్దాం.